రాజమహేంద్రవరం, ఏప్రిల్ 15: తాను దేవుడునని తెలియకుండా మనిషిగా జీవించి కోట్లాది మంది హృదయాల్లో దేవుడిగా నిలిచిన శ్రీరాముడు జాతికి స్ఫూర్తిదాయకమని శ్రీరామ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు డాక్టర్ కర్రి రామారెడ్డి అన్నారు. మన దేశ సంస్కృతికి శ్రీరాముడు ప్రతీక అన్నారు. గడిచిన రెండేళ్లుగా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా సమితి పక్షాన భారీ బైక్ ర్యాలీ నిర్వహించిన నేపథ్యంలో ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి పురస్కరించుకుని ఈ నెల 17వ తేదీ బుధవారం నగరంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ రామారెడ్డి మాట్లాడుతూ గతంలో మన సంస్కృతిపై భౌతికంగా దాడి జరిగిందని, ఇప్పుడు భౌతికంగా కాకపోయినా సాంస్కృతిక దాడి కొనసాగుతూనే ఉందని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సమాజంలో నైతిక విలువలను పెంపొందించేందుకు శ్రీరాముడి వ్యక్తిత్వాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. భారీ బైక్ ర్యాలీని జయప్రదం చేయాలన్నారు.
జై శ్రీరామ్. మనందరికీ తెలుసు, ప్రతి ఏడాది శ్రీరామనవమి సందర్భంగా చేసుకునే భారీ బైక్ ర్యాలీకి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. శ్రీరామ ఉత్సవ సమితికి సంబంధించిన కమిటీని ఈరోజు మీకు పరిచయం చేస్తాను. శ్రీ కర్రి రామారెడ్డి గారు మన సంస్థ గౌరవ అధ్యక్షులుగా బాధ్యతలో ఉన్నారు. అలాగే డాక్టర్ గారి పక్కన ఉన్న వారు శ్రీ గన్నేపూడి సురేష్ గారు శ్రీరామ ఉత్సవ సమితికి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్గా వారి బాధ్యతలో ఉన్నారు.
మధ్యాహ్నం వస్తాను చెప్పాను కదా. ఇక్కడ
అలాగే చివరిగా కూర్చున్న ఆయన కర్రి శ్రీనివాస్ గారు, వారు కూడా మన సంస్థ సభ్యులు. నా పేరు బండ్ల రామశంకర్, మన శ్రీరామ ఉత్సవ సమితికి సంబంధించి ట్రెజరర్గా బాధ్యతలు ఉన్నాను. అలాగే నా పక్కన కూర్చున్న ఆయన హరి తాడోజు గారు ప్రముఖ ఆర్టిస్టు, మన సంస్థ సభ్యులుగా ఉన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. రాబోయే శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు. గత 3 సంవత్సరాలుగా, అంటే ఇప్పటికీ 2 సంవత్సరాలు, ఇది మూడోసారి శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ శోభాయాత్ర అనే పేరుతో మనం బైక్ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మూడో కార్యక్రమం మధ్యలో మనకి హిందూ సంగమం ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఎందుకంటే అయోధ్య బాలరాముడి యొక్క ప్రతిష్ఠ సందర్భంగా మనం అందరం కూడా ఒకసారి ఒక కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నగరాల్లో మనం చూస్తుంటుంటాం, ఒక గణేశ ఉత్సవం ఏదైనా జరుగుతూ ఉంటుంటుంది. ఏదైనా సెన్సిటివ్ ఏరియాస్లోనూ ఏదో మత కల్లోలాలు రేపుదామా అనేటువంటి ఉద్దేశం ఉన్న చోట అయితే అది వేరే విషయం. కానీ ఇన్ జనరల్ జరిగేది ఏమిటంటే, గణేశ ఉత్సవం జరుగుతుందంటే మతాలతో అసలు ఏ విధమైన సంబంధం లేకుండా అందరూ కూడా ఆనందంగా, ముస్లింలు, హిందువులు, అక్కడ ఉండే క్రైస్తవులు అందరూ కూడా వినాయకుడి పండుగ ఎలాగో చేసుకుంటుంటారు. అదేవిధంగా మనం రాజమహేంద్రవరంలో శ్రీరామ శోభాయాత్ర అనేటువంటి ఒక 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 ఒరవడిని 3 ఏళ్ల నాడు సృష్టించడం, 2 ఏళ్ల నాడు సృష్టించడం జరిగింది.
శ్రీరాముడి గురించి మనం కేవలం దేవుడు అని అనుకోవడమే కాదు, ఎందుకంటే శ్రీరాముడు మనకు చెప్పాలంటే మర్యాద పరమ పురుషోత్తముడు ఎలా ఉండాలో ఆ విధంగా తను ఆచరించి తన జీవితాన్ని గడిపి మనకి మనిషి అంటే ఇలా జీవించాలి అనేటటువంటి ఒక ఐడియల్, ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పిక్చర్ని మనకిచ్చిన వ్యక్తి. అంటే ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా నిజానికి తను దేవుడు అనేటటువంటి విషయం తెలియకుండానే ఒక దేవుళ్లాగా గడిపినటువంటి మనిషి. ఇంకా చెప్పాలంటే నాస్తికులైనా కూడా ఒక మాట ఒప్పుకోవచ్చు. ఏమని ఒప్పుకోవచ్చు అంటే, మన సంస్కృతికి ప్రతినిధి ఎవరయ్యా అని అడిగితే మనం వరుసగా చూసుకుంటూ వెళ్ళినట్టయితే ఫలానా రాజుగారా, ఫలానా కవా, లేకపోతే ఫలానా చరిత్రలో ఇంకో పురుషుడా అని అనుకుంటే, చారిత్రకంగా ఈ ఇన్ని వేల సంవత్సరాల యొక్క చరిత్ర తిరిగేసినా కూడా మనకి శ్రీరాముడికి మించినటువంటి ఇంకొక ఒక వ్యక్తి మనకి కానరాడు. అందుకు శ్రీరాముడిని అందరూ తలుచుకోవడం, శ్రీరాముడి యొక్క గుణగణాల్ని మనం ఆపోసన పట్టడం అనేటువంటిది ఎంతైనా అవసరం. మనం ఈ నూతన ఈ సాంస్కృతిక ఈ దాడి అంటే ఒకప్పుడైతే భౌతికంగా దాడి జరిగింది మన దేశం మీద, భౌతికంగా విదేశీయులు వెళ్ళిపోయినప్పటికీ కూడా సాంస్కృతికంగా మన మీద జరుగుతున్నటువంటి దాడి, పిల్లల్లో ఉండేటటువంటి విద్యాభ్యాసాలు, ఆ విద్యాభ్యాసంలో పూర్తిగా నైతిక విలువలు కోల్పోయినటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఎంతైనా కూడా రాముడు లాంటి యొక్క ఒక పిక్చర్ మనకి రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగ్గట్టుగానే మన యొక్క ప్రయత్నానికి ప్రూఫ్ ఆఫ్ the pudding అని అంటుంటారు కదా, అలాగా ఎంతోమంది ఎక్స్పెక్ట్ చేసింది ఏదో ఒక 1000 మంది 2000 మంది ఉంటే వేల మంది జనాలు రిజిస్టర్ చేయించుకోవడం, రావడం, ఆ విధంగా ఎంత కన్నుల పండుగగానో అది జరిగింది. స్ఫూర్తిదాయకంగా అలాంటి జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో మనం అందరం పాల్పంచుకోవడం అవసరం అని భావిస్తున్నాను. మీరు ఈ కార్యక్రమం యొక్క వివరాల్ని పత్రికల ద్వారా అందరికీ మరింత తెలియపరిచి మరింత చైతన్యాన్ని చేకూర్చినట్టయితే మీ అందరికీ కూడా మరి చాలా ధన్యవాదాలు.